చిక్కుళ్ళు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. వీళ్ళు ఒంటి గంట నుంచే పెట్టేటట్టున్నారండి ఎండ. క్యాలీఫ్లవర్ ఒకటే చిన్నది, చాలా చిన్న పూలు. బీరకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారు. కాకరకాయలు, గోంగూర, వంకాయలు మాత్రం సూపర్ అండి, ఎర్ర వంకాయలు. ఇక్కడ కూడా చిక్కుళ్ళు ఉన్నాయి. ఈ సంతలోనే ఈ సంతలోకి వచ్చే వాళ్ళకి బొట్టు బిళ్ళలు కావాలన్నా, జడ క్లిప్పులు కావాలన్నా, జడలకు వేసుకునే రబ్బర్ బ్యాండ్లు కావాలన్నా, పక్క పిన్నులు కావాలన్నా అన్ని అన్ని రకాలు పెట్టున్నారు. కాఫీ ఫిల్టర్లు కానీ చాలానే పెట్టారండి.